శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో గల ఐదు మండలాలు, గుడిబండ మండలంలోని పదహారు గ్రామాలు కలిసి నూతనంగా మాల మహానాడు సంఘం ఏర్పాటు చేసుకుని కమిటీని ఎన్నుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో మడకశిర మాల మహానాడు సంఘం అధ్యక్షుడు సోమ్ కుమార్ వారి సిబ్బంది, అమరాపురం మాల మహానాడు సంఘం అధ్యక్షుడు నరసింహమూర్తి వారి సిబ్బంది, ఐదు మండలాల సంఘ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
చేసేదానికి ముందుగానే నిన్నటి రోజు ఈ గుడిబండ మండలం ప్రతి గ్రామాన్ని మేము పర్యటించడం జరిగింది. అందులో ప్రతి మాలకుల ఇంటికి మేము పోయి వారి యొక్క ఫోన్ నంబర్లు తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి తప్పకుండా వచ్చి జయప్రదం చేయాలని అందరినీ కోరడం, మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం గత రెండు నెలలుగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది ఒకటే, అదే మన ఎస్సీ వర్గీకరణ. ఆ వర్గీకరణలో మనకు వ్యతిరేకంగా తీర్పు వచ్చినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్దలందరూ కూడా ఈ యొక్క వర్గీకరణ పైన వారికి తోచిన విధంగా నిరసనలు తెలియజేస్తూ, అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా చాలామంది పెద్దలు కూడా పోరాటం జరుగుతుంది. దాని విషయంగా మనం ఈ ఒకటో తారీఖు నాడు తెలంగాణలో పెద్ద ఎత్తున దాదాపు లక్షలాది మందితో ఆ రోజు నిరసన కార్యక్రమం చేస్తూ వర్గీకరణ పైన తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున పోరాటాలు జరుపుతున్నాం. అదేవిధంగా ఈ నెల పదహైదో తారీఖు నాడు మనము చలో గుంటూరు కార్యక్రమం పెట్టుకొని అక్కడ మాలల గర్జన కార్యక్రమాన్ని ఒకటి పెద్దలు నిర్ణయించడం జరిగింది. దానికి కూడా మనము మన తాలూకా నుండి పెద్ద ఎత్తున హాజరై మనం కూడా వారికి తోడుగా ఉండాలని తెలియజేస్తూ, అదేవిధంగా గత
జై భీమ్. నేను బిఆర్ పాండురంగమూర్తి, మడకశిర మాల మహానాడు అధ్యక్షులుగా. ఈరోజు మడకశిర నియోజకవర్గం మాల మహానాడు సంఘం కమిటీ వాళ్ళు గుడిబండ మండల కమిటీని నూతనంగా ఎన్నుకోవడకు గుడిబండ మండలంలోని పదహారు పంచాయతీలు ఉన్న మాల కుటుంబాల సదస్సులందరినీ ఒక ప్రాంతానికి రప్పించుకుని వాళ్ళ యొక్క అభీష్టం మేర మేరకు మాల మహానాడు మండల కమిటీని ఏర్పడడం జరిగింది. ఈ కమిటీలో గుడిబండ ఎంఆర్ మూర్తి గారు అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా ఎస్డి లక్ష్మీనారాయణ గారిని, కార్యదర్శిగా గోవిందరాజు గారిని, తర్వాత కోశాధికారిగా సభ్యులను కూడాను కోశాధికారిగా లక్ష్మీనరసప్ప, ఇతర సభ సభ్యులందరూ కూడాను ఈ సభ ముఖంగా వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగానే ఇక్కడ ఎన్నికైనటువంటి మన మాల కమిటీ సదస్సుల సోదరులందరికీ మా నియోజకవర్గం మాల మహానాడు కమిటీ తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుసుకుంటూ, అదేవిధంగానే మన మాలల మీద సమస్యలు ఏదైతే గ్రామాల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సమస్యల గురించే కాక మన మాల మీద జరిగేటువంటి అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాల గురించి ఈ కమిటీ వాళ్ళు ముందుండి మన మాల జాతి కోసం పనిచేస్తారని, అదేవిధంగానే వీళ్ళు పని చేసుకుంటూ మన తాలూకా కమిటీ వాళ్ళకి సహకరిస్తారని నేను ఈ సభాముఖంగా వాళ్ళని అభినందిస్తున్నాను.
ಲೇಟ್ ಮಾಡಬೇಡ್ರಿ, ಶಾರ್ಟ್ ಕಟ್ನಾಗ.
జై భీమ్. ఇక్కడ గుడిబండ మండలం ఉందో పదహారు పంచాయతీలందో కొత్తగా మాల మహానాడు సంఘానికి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కోశాధికారులు కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. అందుకు గాను ఇక్కడ మన పదహారు పంచాయతీ నుండి మన మాల సోదరులంతా ఇక్కడికి వచ్చి వాళ్ళు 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 ఉన్నత సలహాలు ఇచ్చి కొత్త వారిని అవకాశం ఇచ్చినారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మాల మహానాడు నుంచి ఈరోజు గుడిబండ మండలం మండలం మొత్తం పదహారు గ్రామ పంచాయతీలు, ఎనభై నుంచి తొంభై గ్రామాల నుంచి ఈరోజు మా ఇక్కడికి మాకు మాల కులస్తులందరూ రావడం జరిగింది. ఈరోజు మాల మహానాడు తరపు నుంచి గుడిబండ మండలం మాల మహానాడు అధ్యక్షులుగా రంగప్ప కుమారుడు అనేటువంటి మూర్తి గారిని అందరూ మాల కులస్తులందరూ కలిపి ఈరోజు అతన్ని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి, కార్యదర్శి, కోశాధికారి, కార్యవర్గ సభ్యులు అందరినీ ఈరోజు పూర్తిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు గుడిబండ మండలంలో జరుగుతున్నటువంటి ఏ విషయానికైనా అభివృద్ధికి సహాయ సహకారాలకు మరియు రాజకీయ, ఆర్థిక విశ్లేషణ ఇలా రకరకాల విశేషాలపైన ఈరోజు మాల కులస్తుల అభివృద్ధి కోసం ఈ కమిటీ ఏర్పరచుకున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో వస్తున్నటువంటి సమస్యలపైన పోరాటానికి కానీ, అదేవిధంగా అభివృద్ధికైనా దీనికి ప్రతి ఒక్క విషయానికి ఈరోజు మాల కులస్తులు కలిసి కట్టుగా పనిచేసి ఈరోజు తాలూకా అభివృద్ధి, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో గుడిబండ మండల ప్రజలు మాల కులస్తులు సహకరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు.